హాల్లో బామ్మ, ప్రసాదరావు, సుమలత, చంటి, అక్షిత, సుమలత, ఇటు భువన, చరణ్ అందరూ ఉంటారనమాట. ఇక పల్లవి అప్పుడే వస్తుంది. అందరూ ఇక్కడే ఉన్నారా? మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పి అనగానే గుడ్ న్యూసా? ఏంటి ఏంటది అని చెప్పి బామ్మ అంటుంది. గుడ్ న్యూస్ ఏంటి అని చెప్పి చరణ్ వీళ్ళంతా కూడా యాంగ్జైటీతో అడుగుతూ ఉంటారు. అది నేను వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్స్లో ఉన్నాను కదా, అయితే అందులో నేను సెలెక్ట్ అయ్యాను. ఒక త్రీ ఫోర్ డేస్లో కాంపిటీషన్ కూడా ఉంది, అందులో నా పేరు సెలెక్ట్ అయింది అన్నట్టుగా చెప్తూ ఉంటుంది పల్లవి. చాలా సంతోషంగా మన ఇద్దరికి గుడ్ న్యూస్ అన్నట్టుగా చెప్తూ ఉంటుందన్నమాట పల్లవి చరణ్కి. ఇక అప్పుడు చరణ్ ఒక ఐడియాతోని ఆ తర్వాత కాసేపైకి వచ్చి మీ అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పి అనగానే గుడ్ న్యూస్ ఏంటి అని చెప్పి బామ్మ అంటుంది. ఇక ఇప్పుడు చరణ్ చెప్తాడు, అది మా ఇద్దరికి కొత్తగా పెళ్ళైంది కదా, మరి మా ఇద్దరికి కొంచెం టైం కావాలి, అంటే ఇద్దరం కొంచెం దగ్గర అవడానికి, ఇంకా ఇంకా గొడవలు ఇవన్నీ తగ్గి దగ్గర అవడానికి నేను ఒక ఐడియా ఆలోచించాను. మేమిద్దరం హనీమూన్కి వెళ్దామని ఒక ప్లాన్ చేశాను, టికెట్స్ కూడా బుక్ చేసేసాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు సుమలత, అదేంట్రా మీ ఇద్దరు హనీమూన్ ఏంటి, దీంతో నువ్వు హనీమూన్ ఏంటి అనగానే అంతే కదమ్మా, మరి పెళ్ళైన కొత్తలోనే కదా హనీమూన్ అది వెళ్తే మెమరీస్గా ఉండేది అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక పల్లవి ఏమో సిగ్గుపడుతూ ఉంటుంది హనీమూన్ అని చెప్పి. హనీమూన్ ఎప్పుడు బావగారు అని చెప్పి అక్షిత అడుగుతూ ఉంటే అది ఇంకా టూ త్రీ డేస్లోనే అని చెప్పి బుక్ చేసేసాను నేను, టికెట్స్ కూడా అంతా ఫైనల్ అయిపోయింది అని చెప్పి అంటాడు చరణ్. ఇకప్పుడు సుమలత, హనీమూన్ అంటే మరి రెండు మూడు రోజుల్లోనేగా ఈ పల్లవికి వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్స్, మరి ఎలా అని చెప్పి ప్రసాదరావు కూడా కూడా అంటారు. కాంపిటీషన్స్ ఉన్నాయి కదరా, తను ఎలా వస్తుంది ఇప్పుడు హనీమూన్కి అనగానే ఇకప్పుడు చరణ్, నేనైతే ఫిక్స్ అయిపోయాను డాడీ, హనీమూన్కి వెళ్ళాల్సిందే, డేట్స్ ఫిక్స్ అయిపోయాయి, టికెట్స్ కూడా ఆల్మోస్ట్ ఫైనల్ బుక్ చేసేసాను, ఇందులో ఎటువంటి మార్పు లేదు, ఇప్పుడు హనీమూన్కి వెళ్ళాల్సిందే నాతో పాటు అన్నట్టుగా చెప్తూ ఉంటాడు చరణ్. మరి పల్లవి ఇటు హనీమూనా లేదంటే మరి అటు వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్స్ రా, రెండిట్లో ఏది తేల్చుకోబోతుంది, పల్లవి ఎలా సెట్ చేయబోతుంది అనేది తెలుసుకుందాం. ప్రోమోలో ఇక్కడి వరకు అని చూపించింది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.